అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు విలువలు. రచించిన వారు బివి దుర్గాప్రసాదరావు గారు. కథ విందాము. నీలిమకు కోరికలున్నాయి. కన్నవారింట నెరవేరలేదు. అత్తవారింటైనా తీర్చుకోవాలి అనుకుంది. కొత్త మోజులోనే భర్త ఆసరాతో కోరికలు తీర్చుకోవాలి అనుకుంది. తొలి అస్త్రం సంధించింది. అత్తింట అడుగుపెట్టిన మొదటి నెలలోనే ఇంకా బ్లాక్ అండ్ వైట్ టీవీయే, కలర్ది తీసుకుంటే బాగుంటుంది అంది. మీది కలర్ది కాదుగా అన్నాడు భర్త విశ్వం చిరునవ్వుతో. అందుకే ఇరుగు పొరుగు వారి కలర్ టీవీలకై ఎగబాకేదాన్ని అంది నీలిమ. విశ్వం మాట్లాడలేదు. ఇక్కడ అదే అవస్థనా గుణుస్తున్నట్టు అంది. విశ్వం ఏమీ అనలేదు. వారం తర్వాత మళ్లీ టీవీ ప్రస్తావన తెచ్చింది నీలిమ భర్త దగ్గర. నాది చిన్న ఉద్యోగం, సాధారణ జీతం, నాన్న పెన్షన్ కలుపుకుని సాఫీగా సాగిస్తున్నాం ఇంటిని. ప్రస్తుతం మోజులకు ముచ్చట్లకు వీలు కాదు నీలిమ అన్నాడు విశ్వం. నీలిమకు ఇల్లు గుర్తుకొచ్చింది. తండ్రి రాఘవరావు గుర్తుకొచ్చారు. రాఘవరావు రిటైర్డ్ టీచర్, గిరిజ ఆయన భార్య. వీరి ఏకైక సంతానం నీలిమ. రాఘవరావు ఉద్యోగ విరమణ చేసిన ఏడాదిలోనే 2 పోర్షన్ల ఇల్లు కట్టించారు. నీలిమకు పెళ్లి చేశారు. వీటికై ఉన్న కొద్దిపాటి పొలం అమ్మేశారు. తొలి నుండి దుబారాకు అడ్డుకట్ట వేస్తూ కూడబెట్టిన డబ్బును ఖర్చు చేశారు. అంతా డబ్బు రూపాన్నే ఇచ్చే బదులు కానుకలుగా colour TV, fridge, washing machine, scooter లాంటివి కొని ఇవ్వొచ్చుగా. ఇక్కడ పైసా పైసా లెక్కలేనా అంది నీలిమ నిష్ఠూరంగా తండ్రితో తన పెళ్లిలో. మీ అత్తవారు డబ్బు అవసరమన్నారు. అందుకు తగ్గ కారణాలు చెప్పారు. అబ్బాయికై కొన్ని అప్పులు చేయవలసి వచ్చిందట. మనం ఇచ్చేది డబ్బు రూపేణా ఉండేలా చూడమని కోరారు. అందుకే ఇచ్చేది డబ్బుగా సర్దుబాటు చేస్తున్నాను. సంబంధం మంచిది, అందుకే అంతా ఊడ్చిస్తున్నాను అన్నారు రాఘవరావు. మనకు ఎలాగండి అంది గిరిజ ఆ సందర్భంలోనే. సొంత ఇల్లుంది, పెన్షన్ వస్తోంది, చాలే మనకు అన్నారు రాఘవరావు నిబ్బరంగా. ఏమిటి నీలిమ అలా ఉండిపోయావు? విశ్వం ఆమెను కుదుపుతూ అడిగాడు. నీలిమ ఆలోచనల్లో నుండి బయటపడింది. తన తల్లిదండ్రుల ద్వారా తన మోజులు నెరవేరలేదు. ఇక భర్త ద్వారా తీర్చుకోవాలి అనే ఆలోచనతో ఆమె ఉంది. నేనంటే మీకిష్టమేనా? నీలిమ అడిగింది గోముగా. అదేమిటి, ఎందుకు ఇష్టం ఉండదు? నువ్వు నాకు బాగా ఇష్టపడ్డావు అన్నాడు విశ్వం. నా మీద మీకు ప్రేమ లేదా అంది నీలిమ మురిపెంగా. అదేమిటి, నువ్వంటే ప్రేమే కాదు అభిమానం కూడా. నీ మూలంగానే కదా మీ వాళ్ళు నాకు చాలా డబ్బు ముట్ట చెప్పారు, మా అప్పులన్నీ తీరాయి అన్నాడు విశ్వం. నాపై మీకు ఎప్పుడు అదే భావం ఉండాలి. తప్పక. మీరు నా మాట వింటారు కదూ? తప్పక. మా అమ్మా నాన్న నా మాటను కానిచ్చేవారు కాదు. మీరైనా నా మాట కానిస్తారా? తప్పక. ఒట్టు అంది చేయి చాస్తూ నీలిమ.
సన్నగా నవ్వుతూ ఆమె తల మీద చేయివేసి ఒట్టు అన్నాడు విశ్వం. మీరు నా మాట వింటే మనం అన్నీ సమకూర్చుకోవచ్చు అంది నీలిమ. విశ్వం ఏమీ అనలేదు. మా ఇరుగు పొరుగు వారు దర్జాగా వాయిదాల పద్ధతిలోనే అన్నీ సమకూర్చుకుంటున్నారు. మరలాంటి వారికి వాయిదా పద్ధతులు మేలైనవండి అంది నీలిమ. విశ్వం దీర్ఘంగా ఊపిరి పీల్చి వదిలాడు. కానీ ఏమీ అనలేదు. ఏమంటారు అంది నీలిమ. చూద్దాం అన్నాడు విశ్వం. చేద్దాం అనండి అంది నీలిమ. మా అమ్మా నాన్నలతో మాట్లాడదాం అన్నాడు విశ్వం. మీరు సరేనంటే నేనే మీ వాళ్ళని మేనేజ్ చేసుకుంటాను. విశ్వం ఏదో అనబోయాడు. సరేనా అంది నీలిమ అతడి మీదకు ఒరుగుతూ. విశ్వం మరేమీ అనలేదు. మామయ్య గారు, బయటికి వెళ్ళి మంచి 2 బెడ్రూమ్ పోర్షన్ ఒకటి అద్దెకు చూడరాదండి అంది నీలిమ ఒక రోజున తన మామగారైన సూర్యారావుతో నెమ్మదిగా. అదేమిటమ్మా, ఈ ఇల్లు బాగానే ఉందిగా అన్నారు సూర్యారావు. ఏం బాగుందండి, సింగిల్ బెడ్రూమ్, పైగా కబ్బోర్డ్లేవీ లేవు, షోకేస్లు లేవు, మొక్కలు పెంచుదామంటే స్థలమేది, టైల్స్ రూఫ్, అద్దె పెరిగినా దర్జాగా మరో ఇంట్లో ఉంటే బాగుంటుంది అంది నీలిమ. మరో కొంత హెచ్చించడం అంటే మాటలా అంది అక్కడే ఉన్న నీలిమ అత్తయ్య అన్నపూర్ణ కల్పించుకుంటూ. అత్తయ్యగారు, అంతగా సౌకర్యాలు లేని ఈ ఇల్లు ఎందుకు, సర్దుకుపోతే ఇంకా చిన్న ఇల్లు దొరక్కపోదు అంది నీలిమ నిష్ఠూరంగా. అబ్బాయిని అడిగి చూద్దామమ్మా అన్నారు సూర్యారావు. వారే అన్నారు, గదిలో మేము, వరండాలో మీరు ఏమిటని నొచ్చుకుంటున్నారు, ఏదోలా డబ్బు సర్దుబాటు చేసుకుందామని అన్నారు అంది నీలిమ. సూర్యారావు అన్నపూర్ణ మొహాలు చూసుకున్నారు. మొదట 2-3 ఇల్లు చూసి పెడితే తర్వాత మీ అబ్బాయితో మాట్లాడి వాటిలో ఒకటి ఖాయపరుచుకుందాం, సరేనా? అత్తయ్య గారు, మీరు మామయ్య గారితో అలా వెళ్ళండి, పెద్దవారు, మొదట మీకు నచ్చితే అన్నీ సవ్యంగానే అవుతాయి అంది నీలిమ. సూర్యారావు అన్నపూర్ణలు యాంత్రికంగా బయటికి నడిచారు. ఇల్లు మారాం, అద్దె పెరిగింది, మీకు తెలిసిందే కనుక మనం వీలైనంత మేరకు ఖర్చులు తగ్గించుకుంటే బాగుంటుంది అంది నీలిమ. అలాగని రాత్రులు ఈ రొట్టెలు తినడం అంటే ఎలా అమ్మా అంది అన్నపూర్ణ. ఏ, మీ అబ్బాయి కూడా తింటున్నారుగా, అయినా నిప్పుల మీద కాల్చిన రొట్టెలు ఆరోగ్యానికి మంచివి కూడా అంది నీలిమ. అమ్మాయి చెప్పింది నిజమే, మాట మార్చే ప్రయత్నం చేశారు సూర్యారావు. ఆ, అలా చెప్పండి మావయ్య అంది సున్నితంగా. ఒక రోజున, మామయ్య గారు, నాకీ మధ్య ఒంట్లో నలతగా ఉంటుంది, మీ అబ్బాయికి కుదరదు కనుక దయచేసి ఉదయం సాయంకాలం ఆ మొక్కలకు పాదులకు మీరు నీళ్లు పెట్టరు, ఫ్రెష్ కూరలు వండుకు తినొచ్చు, పైగా కూరల ఖర్చు అదా అవుతుంది, ఏమంటారు? అత్తమ్మగారు, 2 పూటల వంట పని మీరు చూడరు, మీ అబ్బాయికి మీ చేతి వంటలు అలవాటు తప్పించడం ఏం బాగుంటుంది, అలసి వస్తారాయే, ఆయన సదుపాయాలు మారితే సర్దుకోలేకపోతున్నారు అంది నీలిమ. ఆ ముసలి శాల్తీల గొంతులు మరీ పెగల్లేదు.
చూశారా, మీ జీతం ప్లస్ మీ నాన్నగారి పెన్షన్ మొత్తంలో నుంచి నెలవారీ బడ్జెట్లు పోగా ఇంతవరకు మిగిల్చిన దాంతో కలర్ టీవీ, చిన్న చిన్న ఇంటి సామాన్లు సమకూర్చగలిగాను అంది నీలిమ భర్తతో గొప్పగా ఒక రోజున. విశ్వం మెచ్చుకోలుగా భార్య వంక చూశాడు. వాషింగ్ మిషన్, వీసీడీలకు ప్లాన్ చేస్తున్నాను. మీరు నా మాట ఇలాగే వినాలి మరి అంది మురిపెంగా భర్తను దగ్గరకు లాక్కుంటూ. కోడలి ఆగడాలు మితిమీరిపోతున్నాయి, అబ్బాయితో మాట్లాడండి అంది అన్నపూర్ణ భర్తతో ఒక రాత్రి మంచం మీద నడుం వాల్చుతూ. ఏం చెప్తామే, వాడికి తెలియదా అన్నారు సూర్యారావు చేత్తో కాళ్లు పిసుక్కుంటూ. అవునండి, మనం ఇంకా ఇంతేసి ఇంటి చాకిరీ చేయడం వీలు కావడం లేదండి. పైగా పలహారాలు బంద్, కొలత భోజనాలు, పొదుపు పేరున ఇలా ఇబ్బందులు పడుతున్నాం అంది అన్నపూర్ణ. సూర్యారావు ఏమీ అనలేకపోయారు. ఆలోచనల్లో పడ్డారు. ఫోన్కి అప్లై చేశారా అడిగింది నీలిమ. ఆ చేశాను నీలిమ చెప్పాడు విశ్వం. ప్రభుత్వం రేట్లు బాగా తగ్గించింది, మనకు బాగుంటుంది అంది నీలిమ. విశ్వం ఏమీ అనలేదు. వాషింగ్ మిషన్, వీసీడీల చివరి వాయిదాలు సాయంకాలం వెళ్ళి కట్టేస్తాను. డీలర్ని వాకప్ చేస్తే స్కూటర్ కూడా వాయిదాల రూపాన ఇస్తానన్నాడు. మనం వాయిదాలు సక్రమంగా చెల్లిస్తున్నాం కదా, వాడు మనల్ని తెగ పొగుడుతూ ఉంటాడు. మీ సహకారం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి, మా మంచి శ్రీవారు అంది భర్త బొగ్గన ముద్దు పెడుతూ. ఆఫీస్లో మీ లోన్ పేపర్లు కదులుతున్నాయా అడిగింది వెంటనే. ఆ అన్నాడు విశ్వం. అందులో కాస్త చొరవ చూపండి అంది. అలాగే అంటూ ఆఫీస్కి బయలుదేరాడు విశ్వం. హలో రాజేశ్వరి ఆంటీయా? ఫోన్లో మాట్లాడుతోంది నీలిమ. ఎవరు అంటూ రాజేశ్వరి మాట్లాడుతోంది. నేనాంటీ, నీలిమను. నీలిమా? ఆ నీలిమ, ఎలా ఉన్నావమ్మా? బాగున్నాను. ఉదయమే మాకు ఫోన్ వచ్చిందాంటీ, ఒకసారి మా అమ్మని పిలుస్తారా? అలాగే. నిమిషం తర్వాత ఫోన్ దగ్గరకొచ్చి నీలిమా అంది గిరిజ ఫోన్లో. అమ్మా బాగున్నావా? ఆ నువ్వెలా ఉన్నావు? మేం బాగానే ఉన్నాం. ఉత్తరాల బాధ తబ్బిందమ్మా. ఇక ఏం చక్కా ఫోన్లో మాట్లాడుకోవచ్చు. ఇల్లు మార్చాను, చాలా వస్తువులు సమకూర్చుకున్నాను. ఉత్తరాలు రాశానుగా, ఒకసారి రామ్మా అంది నీలిమ. అలాగేనమ్మా, మాకు నిన్ను చూడాలని ఉందమ్మా. నువ్వు పిలిచే వరకు రావద్దు అన్నావుగా. ఇప్పటికీ బాగా వసతులు సమకూరాయి. నువ్వు నాన్న రండమ్మా. వచ్చే ముందు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ చెప్తాను, రాజేశ్వరి ఆంటీకి ఫోన్ ఇవ్వు, రాసుకుంటుంది అంది నీలిమ. కొద్దిసేపటి తర్వాత రాజేశ్వరి ఫోన్లో మాట్లాడింది. చెప్పు నీలిమ, తమ ఫోన్ నెంబర్ చెప్పి అమ్మకు నెంబర్ ఇవ్వాంటీ అంటూ ఫోన్ పెట్టేసింది నీలిమ. రండి రండి గుమ్మంలో పలకరించి ఇంట్లోకి ఆహ్వానించింది నీలిమ తన తల్లిదండ్రుల్ని.
రైలు లేటండి అడిగింది స్టేషన్కి వెళ్లిన భర్తను. అరగంట లేటు నీలిమా చెప్పాడు విశ్వం చేతిలో లగేజీని కింద పెడుతూ. వియ్యంకుణ్ణి వియ్యపురాల్ని పలకరించారు విశ్వం తల్లిదండ్రులు హాల్లో. విశ్వం తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెంటనే ఇంటిని సమకూర్చుకున్న వస్తువులను చూపించింది నీలిమ తన తల్లిదండ్రులకు. పిమ్మట ప్రయాణం చేసొచ్చారు, విశ్రాంతి తీసుకోండి అంటూ ఒక గదిలో తన తల్లిదండ్రుల్ని కూర్చుండబెట్టింది. మేము మీ అత్తామామల దగ్గర కూర్చుంటామమ్మా, బాగోదు అంటున్న తన తల్లిదండ్రులతో, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, వయసు మీరింది కదా, ఎక్కువగా పడుకోవడానికి ఒంటరిగా ఉండడానికి వారు ఇష్టపడుతున్నారు అంది నీలిమ. అడపాదడపా తన తల్లిదండ్రుల వద్ద నుండి బయటికి వస్తూ తన అత్తకు వంట పని, మామకు బజారు పని పురమాయిస్తోంది చాలా సౌమ్యంగా. గిరిజ రాఘవరావులు కూతురింటి వద్ద 3 రోజులుండి తిరిగి ప్రయాణమయ్యారు. వాళ్లను రైలెక్కించి ఆఫీస్కి వెళ్లిపోయాడు విశ్వం. రైలు కదిలింది. అమ్మాయి ప్రవర్తన గమనించావా అడిగారు రాఘవరావు పక్కనే కూర్చున్న భార్యను. ఆ, బాగా తెలివి మీరింది అంది గిరిజ. తన కోరికలకు భర్తను చెంగున కట్టుకుంది అన్నారు రాఘవరావు. అవునవును, అబ్బాయి పల్లెత్తి మాట్లాడడం లేదు అంది గిరిజ. అలాగే తన అత్తామామల విషయంలో ఏదో మభ్యం ఉంది అన్నారు రాఘవరావు. నిజమే, వాళ్లతో మాట్లాడే అవకాశం కూడా రానియలేదు. అది నువ్వు గ్రహించావన్నమాట. మనం అక్కడున్న రోజుల్లో ఇంటి పట్టున మననుంచిందా గుళ్ళు గోపురాలు అని చూడదగ్గ పరిసరాలని ఎక్కువగా ఊరంతా తిప్పింది. గిరిజ అవునన్నట్టు తల ఊపింది. ఆ వంటలు ఇది చేసినట్టు లేవు. అవునవును, దాని మొహం అంత బాగా అది వంటలు ఎప్పుడు చేసింది? ఏమైనా ఇప్పుడది ఎంతో మారింది. చాలా గోప్యంగా అన్నీ చేస్తోంది. అన్నీ చేస్తోంది సుమి. కానీ ఆమె అత్తామామలు గుంభనంగా ఉన్నారు. చిన్నగా తల ఆడించింది గిరిజ. రైలు పయనిస్తోంది. బాబు, నేను మీ అమ్మ ఓల్డ్ హోంలో చేరాలి అనుకుంటున్నాం అన్నారు సూర్యారావు విశ్వంతో ఒక రోజున. అదేమిటి అన్నాడు విశ్వం విస్మయంగా. ఏమీ లేదు, మా ఏజ్ వారంతా ఉంటారు, కాలక్షేపం అవుతుంది, నీలిమకు చెప్దాం అన్నాడు విశ్వం. వెంటనే భార్యను పిలిచాడు. నీలిమ వచ్చింది. విశ్వం విషయం చెప్పాడు. చాలా డబ్బవుతుందిగా అంది నీలిమ వెంటనే. నా పెన్షన్ సరిపోతుందట. మీ పెన్షనా? ఆ, మీకు మా రాబడి తగ్గినా మా ఖర్చులు మిగులుతాయిగా. నొప్పించక తానవ్వక అనే రీతిలో భర్త మాట్లాడడం అన్నపూర్ణకు నచ్చింది అప్పటికి. పెద్దలు మీ ఇష్టం అనేసింది నీలిమ. వెంటనే భర్తను పిలుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఫోన్లో తల్లితో మాట్లాడుతోంది నీలిమ ఒక రోజున. మీ అత్తామామలు బాగున్నారా అడిగింది గిరిజ.
వాళ్ళు ఈ మధ్యన ఓల్డ్ హోంలో చేరారు చెప్పింది నీలిమ. అదేమిటమ్మా, వాళ్ళకి అక్కడ బాగుంటుందని గిరిజ ఏదో అనబోయింది. నీలిమ ఫోన్ కట్ చేసేసింది. ఆ రాత్రి నీలిమకు రాఘవరావు ఫోన్ చేశారు. ఆమె అత్తామామల విషయం మాట్లాడారు. అవును నాన్న, మా ఆయనతో మాట్లాడారు. వాళ్ళు వాళ్ళ ఇష్టంగానే వెళ్ళిపోయారు చెప్పింది నీలిమ. ఏ హోంలో చేరారు? అడ్రస్ చెప్పింది నీలిమ. ఉదయం అమ్మతో మాట్లాడుతూ ఫోన్ పెట్టేశావట. అబ్బే లేదు నాన్నా, ఫోన్ కట్ అయిపోయింది అంటూ ఏదో చెప్పబోయింది. ఉంటాను అంటూ ఫోన్ పెట్టేశారు రాఘవరావు. ఫోన్ కట్ కావడంతో నీలిమ ఫోన్ రిసీవర్ దించేసింది. బస్సు దిగి నేరుగా వియ్యపు వారు ఉంటున్న ఓల్డ్ హోంకి వెళ్లారు రాఘవరావు, గిరిజలు. అక్కడ తమ వియ్యపు వారిని చూసి నొచ్చుకున్నారు. మాతో ఒక మాట అనవలసింది అన్నారు రాఘవరావు. ఏం చెప్తాం బావగారు అన్నారు సూర్యారావు. మా సర్దుకుపోయే తత్వం పోను పోను వెలవెలపోయింది, పైగా అలుసయ్యింది అంది అన్నపూర్ణ. జరిగిందేదో జరిగిపోయింది, ఇక అవి మర్చిపోండి అంది గిరిజ. అవును, ఇంటికి పోదాం రండి అన్నారు రాఘవరావు. ఆ ఇంటికా అన్నారు సూర్యారావు. కాదు, మా ఇంటికి అంది గిరిజ. సూర్యారావు ఏదో అనబోయారు. ముందు లేవండి బావగారు అన్నారు రాఘవరావు లేస్తూ. రండొదిన గారు అంది గిరిజ కూడా లేస్తూ. అప్పటికి వాళ్లల్లో ఏ చలనమూ లేదు. చెల్లెమ్మ, నీ అన్నా తమ్ముడు పిలిస్తే కాదంటావా? బావగారు, పిల్లల ప్రవర్తనతో మనం చెయ్యని తప్పుకి గురయ్యాము. నన్ను బావగారే అంటారు, స్నేహితుడే అంటారు, మీ ఇష్టం. నా మాట కాదనకండి. నా చెల్లెమ్మతో కలిసి మీరు మాతో రండి అన్నారు రాఘవరావు. సూర్యారావు, అన్నపూర్ణలు మరేమీ మాట్లాడలేక లేచారు. ఒక రోజున పోస్టు ద్వారా వచ్చిన రిజిస్టర్డ్ దస్తావేజు కాగితాలను చూసి నీలిమ ఆశ్చర్యపోయింది. అందులో తను 2 పోర్షన్ల ఇల్లులో ఒక పోర్షను తన పేరున దాన విక్రయాది సర్వ హక్కులతో తన తండ్రి పక్కాగా రాసి ఇస్తున్నట్టు ఉండడం నీలిమను మరింత గాబరా పెట్టింది. అలాగే రెండో పోర్షన్ని తన తల్లిదండ్రులు అత్తామామల పేరున వారి సమిష్టి హక్కుగా దాఖలు పడేలా మరియు వారి తదనంతరం ఆ పోర్షన్ ఓల్డ్ హోంకు చెందేలా తన తండ్రి రాయడం నీలిమను గందరగోళంలో నెట్టేసింది. భర్త విశ్వం రాగానే విషయం చెప్పి ఏకాఏకిన తన కన్నవారి ఊరు బయలుదేరింది నీలిమ భర్తతో కలిసి. ఇదేమిటి నీలిమ అడిగింది దస్తావేజు కాగితాలను చూపుతూ తన తల్లిదండ్రుల్ని. ఒక సమంజసమైన చర్య అన్నారొకరు. ఇది సరైన సర్దుకుపోవడం అంటే ఇదే అన్నారు మరొకరు. ఇది సానుభూతి కాదు, సమర్థనీయం అన్నారు వేరొకరు. నీలిమ విశ్వంలో చేష్టలుడిగి ఉండిపోయారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.